ఎవర్రా? రాయ్, తాగితే గానీ చెప్పలేనన్నావుగా, ఇప్పుడు చెప్పరా ఆ ప్రకాష్ ఎవరు?
వద్దు వద్దు, ప్రకాష్ ఎవరో నాకు తెలీదు.
రాయ్, ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసి నా కోసం ఎదురు చూస్తుంటుంది మా ఆవిడ, నేను త్వరగా వెళ్ళాలి, చెప్పరా.
నేను చెప్పను, నా నాలుగు కోసినా చెప్పను. వ్రతం చేసిన ఆ మహాపతివ్రత రహస్యం చెప్పి మీ దంపతులు విడదీయలేను. లుక్, రూప మహాపతివ్రత. పెళ్లికి ముందు ఆమెకి ఎప్పుడూ ఎవరితోనూ ఏ సంబంధం లేదు. నా మాట నమ్ము, నువ్వు ఇంటికి వెళ్ళిపో
please.
What nonsense are you talking? నువ్వు చెప్పదలుచుకుంది ఏమిటో సూటిగా చెప్పు.
చెప్పనురా నేను, కానీ నేను తాగిన ఈ జానీ వాకర్ విస్కీ ఉంది, ఇది నిజం చెప్పకుండా వదిలిపెట్టదురా. హరిశ్చంద్ర తమ్ముడురా ఇది. Just minute. ఈ ఫోటోలో ఉన్న అతని పేరు ప్రకాష్, నా best friend. With love to Prakash అని ఈ ఫోటో మీద ఎవరు రాశారో తెలుసా? రూప. రూప అనేది ఉట్టి పేరు కాదు బ్రదర్, మీ ఆవిడ సంతకం.
చెప్పన్నయ్య, వరలక్ష్మి వ్రతానికి వచ్చి నేనేమని ఆశీర్వదించాలి? వచ్చే జన్మలోనైనా నీ ప్రేమ వర్ధిల్లాలనా, లేక ఇంతవరకు చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తంగా నా కాళ్ళు పట్టుకున్న దాన్ని పతివ్రత వర్ధిల్లు అని ఆశీర్వదించనా?
I'm sorry తమ్ముడు, ఇది వినగానే నాకు ఆశ్చర్యం వేసింది. నువ్వు షాక్ అవడం రైటే కాదన్ను, కానీ గతాన్ని తలుచుకుని వర్తమానంలో బాధపడే కన్నా వర్తమానాన్ని దృష్టిలో ఉంచుకుని గతాన్ని అర్థం చేసుకోవడం బుద్ధిమంతుల లక్షణం రా.
దీన్ని ఎలా అర్థం చేసుకోమంటావన్నయ్య? With love to Prakash, Roopa.
ఇదా with love to Sita, with love to Savitri, with love to Anasuya, with love to Ahalya, with love to Sakkubai అని నీ సంతకాలతో నన్ను ఎన్ని ఫోటోలు పుట్టించమంటావో చెప్పు.
అన్నయ్య, ఇది జోక్ ఫోటో అనుకునే మాయ నా మనసుకు లేదు. నిజమని క్షమించే బలం నాకు లేదు. ముద్దు కోసం నేను హార్లిక్స్ అడిగినప్పుడు అతను అలాగే అడిగాడేమో అనిపిస్తుంది. నాకు నచ్చిన మోడర్న్ డ్రెస్ వేసుకున్నదంటే అది అతనికి నచ్చిన డ్రెస్ ఏమో నేను అనుమానం వస్తుంది. బెడ్రూమ్లో నేను కౌగులించుకున్నప్పుడు అతని గురించి ఆలోచిస్తుందేమోనన్న సందేహం వస్తుంది. ఇన్ని అనుమానాలు నన్ను కాల్చేస్తుంటే ఎలా నన్ను కాపురం చేయమంటావు?
అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు?
పుట్టిల్లే ఆవిడకి ఇష్టారాజ్యం. ఆవిడ్ని అక్కడికి పంపించడమే న్యాయం.
కానీ మన ఇంటి కోడలిగా వచ్చింది, ఇక్కడే బతకాలి లేదా ఇక్కడే చావాలి. పంపవలసే వస్తే ఒకసారి పుట్టింటి వాళ్లతో మాట్లాడి నిజానిజాలు తెలుసుకోవడం న్యాయం రా.
వాళ్ళు నిజం చెప్తారా అన్నయ్య?
అబద్ధాలు చెప్పినట్టు రుజువు అయితే ఆమె నీతో ఉండదు. నేనే పెట్టి చేతికిచ్చి ఇంటి నుంచి బయటికి తరుముతాను.
అల్లుడు గారు కోపంగా ఉన్నారా? తప్పక అమ్మాయి తప్పే ఉంటుంది. ఆయన బంగారం అండి.
ఏ మీ అమ్మాయి ఇత్తడా?
<laughs> ఇద్దరికి పుత్తడికి ఎలా కుదురుతుందండి? ఇద్దరు బంగారమే. అల్లుడు గారికి బంగారపు రిస్ట్ వాచి ఇచ్చాను, బంగారపు గొలుసు ఇచ్చాను. ఇంకా ఎందుకండి అల్లుడు గారికి కోపం?
అవన్నీ ఇష్టంగా ఇచ్చారా నష్టపరిహారంగానా? I mean పాప పరిహారంగా.
పాపమా?
ప్రకాష్ని మీకు తెలుసా?
తెలుసు.
రూపకి తెలుసా?
రూపవల్లే నాకు తెలుసు.
అంటే
అంటే ఏముందండి, వాళ్ళిద్దరూ దంపతులు కావాల్సిన వాళ్ళు, జస్ట్ మిస్.
సూర్యారావు గారు
ఏ సార్, అదేమన్నా తప్ప?
తప్ప? మీరు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా? నా తమ్ముడు భార్యకి మరో మనిషితో
యాక్సిడెంట్ అయిందండి. మరో మనిషితో యాక్సిడెంట్ అయింది. అది మీకు చెప్పాలా?
చెప్పాలా? గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి జరిపించి ఇంత గుండె నిబ్బరంగా ఎలా మాట్లాడగలుగుతున్నారండి?
మీరు భలేవారండి. కొన్ని విషయాలు చెప్పరండి గురువుగారు. పెళ్లికి ముందు ఒక ముసలాడి మీద మీ తమ్ముడు గారు కారెక్కించేశారు. ముసలాడు చచ్చాడు. ముసలాడు చెవిటివాడు కాబట్టి లక్కీగా కేసు కోర్టు దాకా వెళ్లకుండా ఆమ్యామ్యతో మేనేజ్ చేయగలిగారు. మీరు చెప్పారండి ఆ యాక్సిడెంట్ గురించి నాతోటి. మరి నేనెందుకు చెప్పాలండి నా కూతురు యాక్సిడెంట్ గురించి? కార్ యాక్సిడెంట్లో ఒక వ్యక్తి చావుకు కారణమైన మనిషిని అల్లుడుగా స్వీకరించిన నేను బ్రతుకు యాక్సిడెంట్లో దెబ్బతిన్న నా కూతుర్ని నేరస్తురాలుగా పరిచయం చేయాలా? నో, రూప నేరం చెయ్యలేదు. యాక్సిడెంట్ వివరాలు చెప్తాను, మీరే తేల్చండి న్యాయం ఏమిటో. ప్రకాష్ చాలా చలాకీగా ఉండేవాడు.
ఏం గురు, మలయాళం సినిమాకి పోదామా?
ఎందుకురా, నా డెక్ లో ఫ్రెంచ్ సినిమాలు చూపిస్తాను పద.
నీకేం గురు, కోటీశ్వరుడు కొడుకువి, నోట్లో బంగారం పళ్లతో పుట్టావు. 5 స్టార్ హోటల్ బ్రతుకు నీది, హాస్టల్ బ్రతుకులు మావి. నీ దర్జా మాకు వస్తుందా?
రాస్కెల్, ఫ్రెండ్షిప్ కి దర్జా ఏమిట్రా? ఒరే ఎవర్రా, మా షోక్గా ఉంది ఆ పిల్ల.
ఒరే, అది నా చెల్లెలరా.
ఓ సారీ రా, సారీ సారీ. ఒరే ఈ పిల్ల ఎవర్రా? ఇది కూడా నీ చెల్లెలేనట్రా బామర్ది?
ఛే, ఆ అమ్మాయిని చూడకురా, పళ్ళు రాలుతాయి.
ఏరా?
అందరూ ఆ అమ్మాయిని ఫెడేల్ రూపావతి అంటారు. పలకరిస్తే చెంప ఫెడేల్, లవ్ లెటర్ రాస్తే వీపు ఫెడేల్.
ఓహో, ఇలాంటి గుర్రానికి కళ్ళెమేయడమే మగతనం రా. నేను చూసుకుంటాలే.
వద్దురా, అనుభవం మీద చెప్తున్నాను, నా మాట విను.
నోరు మొయ్యరా, అది నీ అనుభవం. కానీ ఈ ప్రకాష్ ఏం చేస్తాడో చూడు.
ఏం చేస్తావు? I love you అని ఎగిరి కాళ్ళ మీద పడతావా?
నెవర్. ఆ అమ్మాయినే I love you అనిపించి నా కాళ్ళ మీద పడేలా చేస్తాను. లేకపోతే నా పేరు ప్రకాషే కాదు.
అంబ బలుకు, జగదాంబ బలుకు, కంచి కామాక్షి బలుకు, మధుర మీనాక్షి బలుకు, బెజవాడ కనకదుర్గమ్మ బలుకు. మంచి రోజులు వచ్చాయి, మంచి రోజులు వచ్చాయి. అమ్మ పలుకు, జగదాంబ పలుకు, కంచి కామాక్షమ్మ పలుకు, మధుర మీనాక్షమ్మ పలుకు.
సార్, సార్
ఎవరయ్యా?
నమస్కారం సార్. నా పేరు K Ramarao, BA BEd, municipal high స్కూల్లో హిస్టరీ టీచర్గా చేరానండి.
అమ్మా రూప, ముగ్గయిందిగా, లోపలికి వెళ్ళమ్మా. మా అమ్మాయి రూప.
అద్దెకిస్తారని విన్నాను.
ఏమిటి?
మీ ఇంట్లో పోర్షన్ అండి.
అదే ఇస్తాం గాని బ్రహ్మచారులకు ఇవ్వం.
వద్దు సార్, సన్యాసి బుద్ధి సన్నాసి బుద్ధి మనలాంటి సంసారాలకి వాళ్ళతో సరిపడదు.
అంటే నీకు పెళ్ళయిందా?
2 ఏళ్ళయిందండి, ముగ్గురు పిల్లలండి. రెండో కనుపులో కవల పిల్లలు పుట్టుకొచ్చారండి. ఆపరేషన్ కూడా అయిపోయిందండి.
అలాగా, ఇల్లు చూద్దుగానరా. మేడ మీద పోర్షన్ రా. ఇది హాలయ్యా,
పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుందండి.
ఇది కిచెను,
ఓహో, చాలా పెద్దది సార్.
ఇదేమో బెడ్రూమ్.
బాగుంది, చాలా బాగుంది సార్.
గాలి బ్రహ్మాండం అయ్యా. అది స్కూలు, అది హాస్పిటల్, ఇది అమ్మవారి గుడి.
ఇక్కడి నుంచే బాగా దర్శనం అయ్యేట్టుంది. నాకు బాగా నచ్చింది సార్. అద్దె విషయం అనేసుకుంటే మా ఆవిడకి ఉత్తరం రాసి వెంటనే రమ్మంటాను సార్. ఆవిడ లేకపోతే నాకు అసలు ఏమీ తోస్తండి.
అద్దె విషయం మాట్లాడుకుందాం పద.
నాన్నా,
ఏమ్మా?
2-3 సార్లు ఫోన్ చేసినా గ్యాస్ రాలేదు. మళ్ళీ ఒకసారి ఫోన్ చేయి.
అలాగే.
ఏ రామారావు, అప్పుడే సిలిండర్ కూడా తెచ్చుకుంటున్నావు?
అవును సార్, ఫోన్ చేసి వాడు ఎప్పుడో తెచ్చేదాకా చూస్తే మా ఆవిడ వచ్చేలాగా రెడీ కావద్దా? పిల్లలతో ఇబ్బంది పడుతుంది కదా సార్. నేను ఏదైనా సహిస్తాను కానీ కట్టుకున్న ఇల్లాలు కష్టపడితే మాత్రం సహించలేను సార్.
అదృష్టవంతురాలు ఆవిడ.
ఏం సార్, మీ ఇంట్లో గ్యాస్ అయిపోయిందా?
అవునయ్యా, ఫోన్ చేసి వారం రోజులు అయింది.
నా దగ్గర గ్యాస్ ఉంది, వాడుకోండి సార్.
మరి మీకు?
మా ఆవిడ ఊరు నుంచి వచ్చేంత వరకు నాకేం అవసరం అండి. అలాగే ఎప్పుడైనా కాఫీ కావాలనిపిస్తే మీ అమ్మగారి పేరేమన్నారు? రూప, ఆవిడ గారిని అడిగి తాగుతాను.
అమ్మా రూపా, కొంచెం సాయం పట్టమ్మా, ఒక్కడే కష్టపడుతున్నాడు.
అవునరా.
ఒరే అప్పారావు,
అది అది గురు, ఏమిటి వేషం?
సంసారం చెప్పి రూప వాళ్ళ మేడ మీద మకా వేశాను రా.
సంసారం అని చెప్పావా? ఇక రూప నిన్నెందుకు ప్రేమిస్తుందిరా?
ముందు కోటలో పాగా వేశాను కదరా, ఇక మీదనే గుండెలో గుసగుసలు. నిజమైన ప్రేమ ఎప్పుడు రాజమార్గం గుండానే రాదురా, ఒక్కోసారి దొడ్డి గుమ్మం గుండా కూడా వస్తుంది. మీరు అలా చూస్తూ ఉండండి, రూపచేత I love you అనిపిస్తాను.